ఎంత కష్టపడ్డా కానీ ఫలితం కనిపించడం లేదా? మీరు చేసే పనిలో ధనలాభం కలగాలన్నా, మీ ఇంట్లో డబ్బుకు కొదవ ఉండకూడదన్నా ఇక్కడ తెలుపబోయే నియమాన్ని పాటించి చూడండి. ధనం వర్షంలా కురుస్తుంది. ఇక్కడ తెలుపబోయే నియమాన్ని పూర్తి నమ్మకంతో ఏ ఒక్కరికి చెప్పకుండా చేయాలి. అలా చేస్తేనే మీరు కోరుకున్నట్టు ధనప్రాప్తి కలుగుతుంది. శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లో ఉండిపోవాలంటే లవంగాలతో ఈ వీడియోలో తెలిపినట్టు చేసి చూడండి. ధనలాభం కలిగి ఇంట్లో సిరి సంపదలు, ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. మీరు చేసే పనిలో అంటే బిజినెస్లో కానీ జాబ్లో కానీ ధనం డబ్బు కలిసి రావాలంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం చాలా ముఖ్యం. ఆ మహాతల్లి అనుగ్రహాన్ని పొందడానికి లవంగాలతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటా బయట శుభ్రం చేసుకుని తలారా స్నానం చేయాలి. ఇప్పుడు ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రాన్ని, ఒక లవంగాన్ని తీసుకోవాలి. లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి పూజించాలి. ఇప్పుడు శ్రీ మహాలక్ష్మిని మనసులో తలుచుకుంటూ పూర్తి నమ్మకంతో ధనలాభం, సిరి సంపదలు కలగాలి అని కోరుకుంటూ ఎరుపు రంగు వస్త్రంలో ఒక లవంగాన్ని పెట్టి మూట కట్టాలి. ఇప్పుడు ఈ మూటను మీరు ధనం దాచుకునే బీరువాలో పెట్టాలి. ఈ విషయాన్ని మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి గాని ఫ్రెండ్స్తో కానీ ఏ ఒక్కరికి చెప్పకుండా తెలియకుండా ఈ పనిని పూర్తి చేయాలి. అప్పుడే మీకు ధనలాభం, సిరి సంపదలు కలుగుతాయి. ఈ విషయాన్ని వేరెవరితోనైనా చెబితే అంతగా ప్రయోజనం కలగకపోవచ్చు. లవంగాలతో ఇలా చేయడం వల్ల కొన్ని రోజుల్లోనే మీరు చేసే పనిలో, బిజినెస్లో ధనం, డబ్బు కలిసి వస్తుంది. మీ ఇంట్లో సిరి సంపదలు, ఐశ్వర్యం వృద్ధి చెంది ఆనందంగా ఉంటారు. నా ఫ్రెండ్ ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పుడు ఈ నియమాన్ని పాటించి మంచి ఫలితాన్ని పొందింది. మీకు నమ్మకం ఉంటే ఈ నియమాన్ని పాటించి సిరి సంపదలను పొందండి.